అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము నేరుగా కనకవీడులో ఉన్నటువంటి మునిస్వామి అన్నగారి రైతు దగ్గరికి అయితే రావడం జరిగింది. ప్రస్తుతానికి మీరు చూసేటువంటి ఇంకా పాల వరుసలో ఉన్నటువంటి దూడలు మరి వీటి సంగతి ఏంటో పూర్తి తెలుసుకుందాం. దాదాపుగా గత రోజుల్లో అయితే వీటిని అయితే దాదాపుగా మహారాష్ట్ర బార్డర్, కర్ణాటక బార్డర్లో తెచ్చినటువంటి ఈ యొక్క దూడను సుమారుగా ఇప్పుడు 2 నుంచి 3 నెలల దాకా అవుతుంది. మరి వీటి యొక్క పనితీరు తర్వాత వీటి ఎలా నడుచుకున్నాయి, తింటాయా లేదా అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. ఆయన కూడా ఆయన అనుభవం మీకు అయితే తెలియజేస్తాం. కాళేశ్వరంలో వీడియోలోకి వెళ్దాం. అన్న నమస్కారం.
నమస్కారం అన్న.
ఎక్కడైనా ఊరు ఇది?
కనకవీడు,
కనకవీడు, కర్నూలు జిల్లా, నందవరం మండలం.
నందవరం మండలం.
ఈ దూళ్ళు కూడా మీరు ఎన్ని రోజులు అయింది తెచ్చుకున్నారు?
దగ్గర దగ్గర 3 నెలలు అవుతుంది.
3 నెలల పాటు అయింది. ఈ 3 నెలల కాలంలో మీకు ఏమైనా ఇవి తినడం కానీ ఏమైనా పడుకోవడం కానీ మీకు ఏమైనా ఎలా అనిపించింది ఆ ప్రాంతం నుంచి ఇటుకు వచ్చేసరికి?
ఒక 10 దినాలు తింటావి, ఒక వారం తినవు.
అది మరి అది కూడా రైతులకు మీరు ఏం చెప్తారండి?
అది
అక్కడి నుంచి తెచ్చుకునే వాళ్ళకి ఎలా ఉంటుంది, తర్వాత ఎలా జరుపుకోవాలి, ఎలా తిండి వీటి గురించి?
తెచ్చుకునొచ్చు, బాగానే ఉంటాయి. మనం తిండిని బట్టి మనం సద్దపిండి, నక్కజొన్న అవి వేస్తున్నాం, కొర్రపిండి అవి వేస్తుంటాను నేను.
మరి అక్కడ ఆ ప్రాంతానికి మన ప్రాంతానికి తిండి వరుసలు
సంగం రోజు ఒక వారం 10 రోజులు తినవు.
తినవు
అక్కడ నుంచి ఆ సైడ్ ఈ సైడ్ వచ్చేవారు నెల నెల మనం మేత కూడా అదరబుదర తింటాయి, అన్సారి సెట్ అవుతాయి.
నెల ఇవి.
ఇంక ఇప్పుడు
మరి తీసుకొచ్చిన రోజుల్లో మరి ఇప్పుడు ఏమైనా నేర్పించారా మీరు ఓ పని ఏమైనా?
ఏం గెలం కట్టినా ఇంక బండి కట్టినా
బలం బాగానే పోతాయి.
బాగానే పోతాయి.
మరి రెండిట్లో ఇప్పుడు ఏమైనా పళ్ళు వేసినా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంకా ఇప్పుడు ఉడుతుంది.
ఊడిపోయావి ఇప్పుడు, ఊడిపోయినాయి.
అవి కూడా పళ్ళు వచ్చేపటికి ఎన్ని రోజులు అవుతుంది? ఇంకా
అది ఇంకా ఒక 10 రోజులు 20 రోజులు కావచ్చు.
2 పళ్ళు వేస్తావా? 2 పళ్ళు వేసినాయి. మరి ఇవి కూడా ఇప్పుడు రెండు వైపులు నేర్పుకున్నారా, ఒక వైపు పోతున్నాయి?
రెండు వైపులు, రెండు వైపులు.
రెండు కూడా. మరి వీటితోటి మీరు ఎవరున్నారండి ఎక్కువ ఉండేది? మీరు ఇద్దరు ఉంటారా లేకపోతే మీరా మీ ఫ్యామిలీ వాళ్ళు ఉంటారు దీంతో పాటు?
మా నా తమ్ముడు.
మరి వచ్చినప్పటి నుంచి మేము పడవడం కానీ పుక్కరు ఏమైనా వేస్తున్నాయి?
ఏం లేదు లేదు లేదు, సిదుగు ఎక్కువ ఫుల్.
ఏమైతే లేదు,
ఇంకా సిదుగు ఉండేది కులానికి సిదుగు ఎక్కువ.
దూళ్ళ పరస అంతే కదా.
మాకు అలవాటు పడిపోయి చిన్నప్పటి నుంచి తోలుతున్నాను.
మరి వచ్చిన తర్వాత మీ దూళ్ళలో ఏదన్నా అడిగారన్నారు ఒకదాన్ని ఒక రేటుకి ఎంతవరకు నిజమండి?
దాన్ని అయితే అడిగినారు, దాన్ని ఒక్కదాన్ని 1.50 అడిగినారు, ఒక్కదాన్నే.
దీన్ని ఒక్కదాన్నే మరి ఇవ్వమన్నారు.
నేను అవు దీన్ని కూడా అడిగినారు నిన్న, నా అమ్మాయిలు అన్నాను.
అవును, ఇది అన్నమాట అక్కడి నుంచి వచ్చినటువంటి ఆయన దాదాపుగా జతనే ఎంత పడినా ఇటుకు రావడానికి అయితే ఆయన నోట అంటూ మీరే వినొచ్చు. గత రోజుల్లో కూడా చూశారు. ఈ రోజు కూడా మరి చెప్పిన విధంగా అయితే అన్ని రకాలుగా మీకు చెప్పాడు కదా. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా మన ఛానల్ అయితే కన్సల్ట్ అవ్వండి. నేరుగా మంచి సరుకు అయితే మీకు తీసుకోవడం జరుగుతుంది. ఇవి వీటితో పాటు మీరు దాదాపు ఎంతమంది వచ్చారండి అక్కడికి?
అక్కడ ముగ్గురు మామ,
ముగ్గురు వచ్చారు. ముగ్గురు కూడా అందరి ఏ అరకొరలే. వాళ్ళ పేర్లు
అయ్యన్న, చక్రప్ప, శివన్న.
చక్రప్ప, శివన్న. వీళ్ళు కూడా మంచిగా చూసుకున్నారు,
మంచిగా చూసుకొని 2 రోజులు అక్కడే ఉండి తీసుకొచ్చినాం.
తీసుకొచ్చినారు. అదే ఆయన ఇష్టం కొద్ది ప్రేమ కొద్ది తెచ్చుకున్నాడు. మరి వీటి పండుగ ఫ్యూచర్లో చూద్దాం ఏ విధంగా ఉంటాయనేది. ఇంకా ఆలస్యం మరొక వీడియోలో కలుసుకుందాం. Thank you. ఎవరు మునిషామానికి ఏమవుతారు?
పెద్దమ్మ ఇటు పెద్దమ్మ, ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఎవరు ఈమెనా? ఎవరు పెద్దమ్మా?
ఎవరు కనక వీడ నువ్వు అంతే, ఏం లేదు. అక్కడ చూడు, అక్కడ చూడు, కనక.
కనకేడు.
ఈ మంచి మునిశామల పెద్దప్ప కనికిడు.
పెద్ద కనకేడనా? ఆమె
ఈ మునిశామల అక్క.
అక్కనా? ఓకే.
ఇంకా ఈ అమ్మ కొడుకులు వద్దురు, ఆ అమ్మ కొడుకులు
మరి రెడీ ఉండరా మునిషామానికి ఏమన్నా? మరి వేసుకో, ఈ ఆటగాళ్ళు రెడీగా ఉన్నారా నీకే?
రెడీగా ఉన్నారు. ఇంకా మునిశామ కొడుకు అక్కడ పడినట్టు ఇక్కడ ఇక్కడ.
అవేనా మొత్తం అంతా ఇది వీళ్ళకే? వీళ్ళేమి ఇవాళకి ఇప్పుడు పెంచారు అమ్మడానికే? దేవరు ఎప్పుడు? ఇంకా ఎన్ని నెలలు?
2 నెలలు.
2 నెలలు. మార్చి ఏప్రిల్ పడుతుందా?
April 31.
ఓ ఇప్పుడు డేట్ కూడా ఫిక్సా? ఓకే.
ఇది కనకవీడన మా ఊరు ఉరుసు, దస్తగిరి ఉరుసు. ఈరోజు కట్టడం కూడా 6వ తారీఖు.
6వ తారీఖు. మరి వీటికి ఏమైనా పేర్లు నామకరణం చేశారా?
పేరు ఇప్పుడు పెట్టాలనుకున్నా
ఈ రోజేనా పేర్లు అనుకున్నారా?
ఆడుతున్నాం ఇప్పుడు.
ఏం పేర్లు అండి?
రాముడు భీముడు,
రాముడు, భీముడు. ఎక్కడ భీముడు, ఎక్కడ రాముడు?
రాముడు భీముడు
మరి రాముడి సైడే భీముడి సైడ్గా ఉన్నాడు కదా, మరి అది ఎట్లా మాట్లాడ అంటే రాముడి సైడే భీముడు అక్కడ ఉన్నాడు.
ఎక్కడన్నా మాడతారు, రెండు ఎక్కడ చూడవచ్చు.
అది రాముని ఎవరుగా మీ తమ్ముడు గారిని అనింది, రాముని సైడ్ భీముడు పెడితే కదా అని. అది మీరు మారండి, మాకు కూడా ఒక లైన్ ఉంటుంది. భీముడు ఇక్కడ రాబ్బా మరి అన్న ఇక్కడ
ఇటు పట్టుకో పట్టుకో
వాడుతుడు మీ పిల్లడు వాడుతుడు. కొడుకుడు
పట్టుకో.
ఇప్పుడు చెప్పు పేర్లు.
రాముడు భీముడు.
రాముడు, భీముడు. మీ పేరు?
మునుస్వామి.
మన ఇంటి పేరు ఏమొస్తుందండి?
నా ఇంటి పేరు బుడ్డ రామన్న.
బుడ్డు రామన్న కుమారులా మనవల్లా?
అంతే. కొడుకు.
బుడ్డు రామన్న కుమారుడు. ఓకే.
పెద్దవాడు మునిస్వామి.
పెద్దవాడు మునిశ్యామ గారు. ఓకే.
ఊకునిలే ఊకునండిలే. అయ్యి తిప్పు కడదామా?
ఏమొద్దులా ఇచ్చేవాని.
దా రామా. అక్కడ పోయి తెచ్చింటి మీరు రెడ్డి వీటిని నానా మంచి
బండి కింద వచ్చేటట్లు చూడు, ఇట్లా ఎత్తితే ఎద్దుల బండి వచ్చేలోపు
లేపుదాం ఇంకా ఇప్పుడు కదా.
శ్రీకాళహస్తీశ్వర ఓ దేవా.